పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, నువ్వు పడే శ్రమ చూస్తూ ఉంటే ప్రేమకి వశీభూతుడయ్యావా అని నాకు సందేహం కలుగుతూ ఉంది. ఎందుకంటే ప్రేమ ఎంతో బలవత్తరమైంది. ఇందుకు గాను కేశవ మహారాజు కథే దృష్టాంతం. నీకు శ్రమ తెలియకుండా ఉండడానికి గాను విచిత్రమైన ఆ మహారాజు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు బేతాళుడు. ఒకప్పుడు పాతాళలోకంలో అపరాజిత అనే నాగకన్య ఉండేది. ఆమె చక్కదనం సాటిలేనిది. నాగకన్యలు స్వేచ్ఛాజీవులు, తమకి ఇష్టమైన చోట ఉంటారు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. అంచేత అపరాజిత పాతాళలోకాన్ని విడిచిపెట్టి భూలోకంలో సంచరించడానికి వచ్చింది. ఒక నదీ తీరాన మడుగు వద్ద ఉంటూ ఉండేది. ఆ మడుగులో చంద్రకాంత శిలలు ఉన్నాయి. ఆమె ఆ శిలలపై కూర్చుని మడుగులో ఉండే తన పెంపుడు చేపతో ఆడుకుంటూ ఉండేది. మడుగులో ఈతలు కొట్టేది కూడా. మడుగు ఉండే ప్రదేశం కాస్త మురుగ్గా ఉండేది. ఎందుకంటే దాని చుట్టూ దట్టమైన పొదలు ఉన్నాయి. అంచేత ఆ మడుగు ఛాయలకు కూడా ఎవ్వరూ వచ్చేవారు కాదు. ఇతరుల కళ్ళపడటం ఇష్టం లేని అపరాజిత అక్కడ ఎంతో సౌఖ్యంగా ఉంటూ ఉండేది. అపరాజిత ఉండే మడుగుకి కొంత దూరంలో ఒక నగరం ఉండేది. అదిగో ఆ నగరానికి కేశవుడు రాజు. ఆయన అందం వర్ణనాతీతం, అపర మన్మధుడు కూడాను. కానీ ఆయనకి ఆడవాళ్ళంటే ద్వేషం. ఈ ద్వేషానికి కారణం లేకపోలేదు. కేశవుడి తండ్రికి ఎందరో భార్యలుండేవారు. వారందరూ కూడా ఆయన్ని వంచించారు. స్త్రీ ద్వేషం కొద్దీ ఆయన తన కొడుకైన కేశవుడికి స్త్రీ ద్వేషాన్ని పుట్టుకతోనే రంగరించిపోశాడు. అది కేశవుడి నరనరానికి అంటిపోయింది. అంచేతనే కేశవుడు యుక్త వయస్కుడు అయ్యి ప్రతి ఆడదాని మనస్సుని ఆకర్షించినప్పటికీ కూడా ఒక్క ఆడది కూడా అతని మనస్సుని ఆకర్షించలేకపోయింది. కేశవుడు పాలించే నగరంలో కామరూపుడు అనే ఒక మంగలి ఉండేవాడు. పేరు మాత్రమే కామరూపుడు, కానీ పేరుకి విరుద్ధంగా ఉండేవాడు. వాడి ఆకారం అంతా కూడా మెల్లకన్ను, సొట్టకాలు, గూని కలిగి కామరూపుడు పొగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చేటంత భయంకరంగా కనబడుతూ ఉండేవాడు. ఈ కామరూపుడు ఒకనాడు అడవిలో సంచరిస్తూ తలవని తలంపుగా అపరాజిత ఉండే మడుగు వద్దకి వచ్చాడు. అపరాజితని చూడగానే వాడికి ఆమెపై వెర్రి మోహం కలిగింది. అపరాజిత మటుకి వాడి వికార రూపం చూసి రోతపడి, పో, నా కళ్ళ ఎదుటి నుంచి ఇప్పుడే వెళ్ళిపో అంటూ వాడిని తరిమేసింది. వాడు మతిపోయిన వాళ్ళలాగా అటుపోయి ఇటుపోయి చివరికి నగరానికి చేరుకున్నాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే కేశవ మహారాజు వేటకి బయలుదేరి వెళ్ళి తిరిగి వస్తూ తన పరివారాన్ని ఎక్కడో వెనక విడిచి అతివేగంగా అరణ్య మార్గాన అపరాజిత ఉండే మడుగుని సమీపించాడు. చలవరాళ్లపైన బోర్లా పడుకుని తన పెంపుడు చేపతో ఆడుకుంటూ ఉన్న నాగకన్యని చూశాడు. ఎవరో తన రహస్య స్థలం ప్రవేశించారని గ్రహించి నాగకన్య లేచి వెంటనే కూర్చుంది. ఆ క్షణానే అపరాజిత కేశవ మహారాజు ఒకరినొకరు చూసుకున్నారు. ఒకరి సౌందర్యాన్ని ఒకరు చూసి దిగ్భ్రాంతులు కూడా అయ్యారు. ఆ క్షణంలోనే అపరాజిత కేశవుణ్ణి ఎంతగానో ప్రేమించింది. ఆమె స్వేచ్ఛాజీవి కావటం చేత తన ప్రేమని దాచక వెంటనే అతనితో చెప్పేసింది. పైగా అతన్ని సమీపించబోయింది. అయితే ఇలా ప్రయత్నించింది కానీ కేశవ మహారాజు మాత్రం తనని తిరస్కరించాడు. ఎందుకంటే ఆయన దృష్టిలో ఆడవారు మాయావులు, వారి స్పర్శ పాముకాటు లాంటిది. నేను స్త్రీల మాయమాటలకి లోబడేవాణ్ణి కాను అంటూ మడుగు చుట్టూ ఉండే పొదల్ని దాటేసి అక్కడి నుంచి వచ్చేశాడు. ఆ సమయానికే పరివారం కూడా వచ్చింది. రాజు వారితో కలిసి తిరిగి నగరానికి వెళ్ళిపోయాడు. అయితే ఆ క్షణం నుంచి అతనిలో పెద్ద మార్పే వచ్చేసింది. కేశవుడు అపరాజిత ప్రేమనైతే తృణీకరించాడు కానీ ఆమె సౌందర్యం ఆయన్ని పూర్తిగా వశపరిచేసుకుంది. వేటకు వెళ్ళి వచ్చింది మొదలు రాజుగారు అన్నం ముట్టడు, కన్ను మూయడు, మంత్రులతో మంతనాలు చేయడు, మతిపోయిన వాడిలాగా ఉన్నాడు. దానితో రాజుగారికి గాలో దెయ్యమో భూతమో సోకిందనుకున్నారు మంత్రులు. వైద్యులని, భూత వైద్యులని, మంత్రవైద్యులని కూడా వారు రప్పించారు. ఎన్నో చికిత్సలు చేయించారు. ఈ చికిత్సలేమి రాజుగారి మీద కొంచెం కూడా పనిచేయలే. కేశవ మహారాజుని పట్టి పీడిస్తూ ఉన్నది ప్రేమ వ్యాధి అని ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. ఆయన అపరాజితని చూసిన సంగతి ఎవరికీ తెలియదు కూడా. రాజు అయినప్పటికీ కూడా ఈ ప్రేమజాడ్యానికి ఆయన లొంగిపోయి ఊరుకున్నాడే గాని తన ప్రేమ సఫలం చేసుకోవడానికి ఎలాంటి ప్రయత్నము చేయలేదు. అపరాజిత కూడా ప్రేమకు గురి అయింది. కానీ ఆ ప్రేమని సఫలం చేసుకునేందుకు గాను అవసరమైన పథకం ఆమె తయారు చేసుకుంది. ఆమె మడుగులో దూకి పాతాళలోకానికి వెళ్ళి తన తండ్రిని కలుసుకుని, నాన్న, నాకు పరకాయ ప్రవేశ మంత్రం చెప్పు అని అడిగింది. నాగరాజు తన కూతురికి రెండు మంత్రాలు చెప్పాడు. ఒకటి శరీరాన్ని వదిలిపెట్టడానికి, రెండవది శరీరంలో తిరిగి ప్రవేశించడానికి. ఈ రెండు మంత్రాలు కంఠస్థం చేసుకుని వాటి ద్వారా తన ప్రేమని ఏ విధంగా అయినా సరే సఫలం చేసుకోవాలని ఆలోచించుకుని అపరాజిత తన మడుగు వద్దకి తిరిగి వచ్చింది. ఈ లోపల గూనిమంగలి కామరూపుడు నాగకన్యని తలుచుకుని యమబాధ పడిపోతూ ఉన్నాడు. ఆ బాధతోనే తాను చావడం తప్పదని వాడి మనసుకి తోచింది. అటువంటి పరిస్థితుల్లో అతిలోక సుందరి తన వంటి కురూపిని ఎలాగా కన్నెత్తి చూడదు కదా సరి, కనీసం తానైనా ఆమెను చూస్తూ తన ప్రాణాల్ని దక్కించుకోవాలి అని మనస్సులో అనుకున్నాడు. వెంటనే ఈ ఆలోచన రాగానే వాడు బయలుదేరి మడుగు దగ్గరికి వచ్చాడు. అక్కడి పొదలలో దూరాడు. నాగకన్యకి తెలియకుండానే ఆమెను చూడాలని కామరూపుడి ఉద్దేశం. అయితే వాడు ఒక ఎండు పుల్లపైన అనుకోకుండా కాలు వేసేసరికి అది పెళ్ళును విరిగి చప్పుడయింది. అపరాజిత తల ఎత్తి వాణ్ణి చూసేసింది. కిందటిసారిలాగా ఈసారి వాణ్ణి ఆగ్రహించకపోగా తన వద్దకి రమ్మని వాడికి సైగ చేసింది. ఒక వంక బెదురుతూ మరొక వంక ఆనంద తన్మయుడు అవుతూ కామరూపుడు నాగకన్యని సమీపించాడు. ఆమె వాణ్ణి చలువరాతి మీద తన సరసన కూర్చోమని, నీకు నాపై ఎంత ప్రేమ ఉందో నేను ఎరుగుదును, కానీ నీవు కురూపివి. మీ రాజుగారు నవమన్మధుడని విన్నాను. నీవు ఎలాగైనా ఆయన శరీరంలో ప్రవేశించినట్టు అయితే నేను నిన్ను ప్రేమించగలుగుతాను. నీ ప్రేమ సఫలం అవుతుంది కూడా. ఇందుకు అవసరమైన మంత్రాలు రెండు నేను నీకు చెప్తాను. వాటిని తెలివిగా ఉపయోగించుకునే భారం నీదే మరి అని తన తండ్రి చెప్పిన మంత్రాలు ఆ కురూపి అయిన గూనివాడైన నవమన్మధుడికి చెప్పేసింది. వాడి సంతోషానికి ఇక మేర లేకపోయింది. రాజుగారి వ్యాధి ఎంతకు నయం కానందున ఆయనకి చికిత్స చేసే వారికి ఆయన ఎత్తు బంగారం ఇస్తానని ఈ లోపల మంత్రులు చాటింపు వేయించారు. గూనివాడు రాజుగారి వ్యాధి నయం చేసే నెపంతో తన పని పూర్తి చేసుకోవడానికి గాను ఎత్తుగడ వేసి రాజభవనానికి వెళ్ళాడు. మొదట్లో ద్వారపాలకులు వాడి మాట నమ్మలేదు కానీ చివరికి వాడిని లోపలికి వెళ్ళనిచ్చారు. రాజభవనంలో ప్రవేశించిన వాడు రాజుగారు ఆయన కింద ఉద్యోగులు ఉన్న చోటికి వెళ్ళి గూనివాడు పిల్లి మొగ్గల్ని వేయడం మొదలుపెట్టాడు. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ రాజుగారితో సహా అందరూ కూడా పక్కున నవ్వేశారు. కాసేపు అక్కడున్న వాళ్ళందరికీ గూనివాడు వినోదం చేసిన తర్వాత రాజుగారితో ఇలా అన్నాడు, మహారాజా, మీ పరివారంతో సహా అరణ్యానికి నా వెంట రండి. అక్కడ ఏకాంతంగా మీకు ఒక మహా అద్భుతం చూపిస్తాను అన్నాడు. రాజు సరే అని ఒప్పుకున్నాడు. గూనివాడు అరణ్య ప్రాంతంలో రాజుని ఒక ఏకాంత స్థలానికి తీసుకుపోయాడు. అక్కడ వారికి ఒక చచ్చిన చిలక కనబడింది. మహారాజా, నేను పరకాయ ప్రవేశం చేస్తాను చూడండి అంటూ గూనివాడు మొదట ఒక మంత్రం చదివి తన శరీరాన్ని వదిలి చిలక శరీరంలో ప్రవేశించాడు. చిలక ప్రాణంతో లేచి, చూసారా మహారాజా, బావుందా అని అడిగింది. ఆ తర్వాత చిలక రెండవ మంత్రం చదివింది. వెంటనే చచ్చిపడి ఉన్న గూనివాడు లేచి కూర్చున్నాడు. తర్వాత వాడు రాజుతో, మహారాజా, ఇందులో కనికట్టు కానీ మర్మం కానీ ఏమీ లేదు. నేను చదివిన మంత్రాలు చదివితే మీరైనా సరే పరకాయ ప్రవేశం చెయ్యొచ్చు అన్నాడు. భయం లేకపోతే ఆ చిలకలో ప్రవేశించండి అని రాజుని హేళన చేయడం ప్రారంభించాడు. వెంటనే క్షుద్రుడైన గూని వెధవ తనని అంత అవమానం చేస్తూ ఉంటే రాజుకి పౌరుషం పొడుచుకొచ్చింది. ఆయన రెండు మంత్రాలు కంఠస్థం చేసి మొదటి మంత్రం సహాయంతో తన శరీరాన్ని విడిచి చిలక శరీరంలో ప్రవేశించాడు. మరుక్షణమే గూనివాడు తన శరీరాన్ని విడిచి రాజు శరీరంలో ప్రవేశించి రాజుగారి గుర్రం ఎక్కి అతి వేగంగా పరివారాన్ని కలుసుకుని అక్కడి నుంచి ఆ క్షణమే రాజభవనానికి బయలుదేరాడు. జరిగిన ఘోరమంతా తెలుసుకున్న మహారాజు చిలక శరీరంలో ఉండటం కంటే వికారంగా ఉన్న గూనివాడి శరీరమే నయమనుకుని అందులో ప్రవేశించి కాలినడకన తన ఇంటికి బయలుదేరాడు. కానీ రాజభవనంలో ప్రవేశించడం అతనికి సాధ్యపడలేదు. ఆయన పహారా వాళ్లతో నేనే అసలు రాజుని, రాజులాగా వచ్చినవాడు మంగలి అనేసరికి వాళ్ళు ఆయన్ని పట్టుకుని తన్ని అవతలికి గెంటేశారు. ఆయన మాట కొంచెం కూడా లక్ష్య పెట్టలేదు. తన పరిస్థితి తలుచుకున్న కొద్దీ రాజుకి మతిపోయింది. తనకి రాజ్యం పోయింది. అసహ్యకరమైన శరీరం సంప్రాప్తము అయింది. తనని ఇంత చేసిన దుర్మార్గుణ్ణి తాను ఏమీ చేయలేకపోతూ ఉన్నాడు. తాను నిజం చెప్పినా కూడా అతని మాటని ఎవరూ లక్ష్య పెట్టట్లేదు కూడా. ఇప్పుడు ఇదంతా తలుచుకుంటే ఆయనకి చాలా బాధ అనిపించింది. బ్రతకడం కంటే మరణం మేలనిపించింది. కానీ ఇంతలోనే ఆయనకి నాగకన్య జ్ఞాపకం వచ్చింది. ఆమె ఒకప్పుడు తనని ప్రేమించింది. నాగకన్య కావటం చేత ఆమె వద్ద కొన్ని సిద్ధులు ఉండవచ్చు. వెంటనే తనకి జరిగిన అన్యాయానికి ఆమె విరుగుడు కనిపెట్టచ్చు. ఈ ఆలోచన రాగానే గూలిమంగలి రూపంలో ఉన్న మహారాజు మడుగు వద్దకి వెళ్ళి అపరాజితతో తన గోడు చెప్పుకున్నాడు. మీరు వెళ్ళి పొదల వెనకాల దాక్కోండి. మంగలి మీ శరీరంలో నుంచి బయటికి వచ్చేటట్టు నేను యుక్తిగా చేస్తాను. మీరు ఏమరపాటుగా ఉండక అవకాశం దొరకగానే మీ శరీరంలో తిరిగి ప్రవేశించాలి అని చెప్పింది. రాజుగారు వెళ్ళి పొదల్లో దాక్కున్న కొద్దిసేపటికే ఆయన శరీరంతో మంగలి కామరూపుడు అక్కడికి వచ్చాడు. ఈ లోపల అపరాజిత మడుగులో నుంచి ఒక చచ్చిన చేపని తెచ్చి చలవరాతి మీద పెట్టుకుని ఏడవనారంభించింది. మంగలి ఆమెను సమీపించి, ఓ సుందరి, నీకు నచ్చే శరీరం ధరించి వచ్చాను, ఇక నన్ను ప్రేమించు అన్నాడు. నువ్వు ఈ క్షణమే తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో. నాకు ఇంతకాలం తల్లిలాగా ఉండే చేప కాస్త చనిపోయింది. నేను పుట్టెడు దుఃఖంలో ఉన్నాను అని అపరాజిత అంది. చేప కోసం నన్ను వదులుకుంటావా అన్నాడు మంగలి. ఈ చేప అనుమతి లేకుండా నేను ఎన్నడూ ఎవరిని ప్రేమించలేను, ఏ పని చెయ్యలేను అంటూ అపరాజిత పెద్ద శోకం పెట్టింది. నీకు కావలసింది చేప అనుమతే, అది నా చేతిలో పనే కదా అంటూ మంగలి మంత్రం చెప్పించి రాజు శరీరాన్ని విడిచిపెట్టి చేప శరీరంలో ప్రవేశించి, అమ్మాయి, నీవి రాజుని నిశ్చింతగా పెళ్ళాడు అన్నాడు. చేప ఇంకా మాట్లాడుతూ ఉండగానే రాజు పొదల మధ్య నుంచి గూని శరీరం వదిలేసి తన శరీరంలో ప్రవేశించాడు. అపరాజిత పరమానందంతో, ఆహా, నా తల్లి పలికింది, నేను రాజుని పెళ్ళాడతాను అంది. రాజు కూడా సంతోషంగా సమ్మతించాడు. మంగలి తన పొరపాటు గ్రహించి చేప శరీరాన్ని వదిలి తన శరీరంలో వెంటనే ప్రవేశించాడు. రాజు వాణ్ణి చంపడానికి సిద్ధపడ్డాడు. కానీ అపరాజిత వారించింది. అంచేత రాజు మంగలికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. మంగలి ఆ దేశం అక్కడి నుంచి వెంటనే వదిలి వెళ్ళిపోయాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, స్త్రీ విముఖుడు అయిన రాజు చివరికి అపరాజితని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకున్నాడు? ఆమె మూలంగా తనకి రాజ్యం తిరిగి వచ్చిందనా, లేక ఆమె మీద ప్రేమ చేతనా? ఈ ప్రశ్నకి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజుకి అపరాజిత చేసిన నిజమైన మహోపకారం అతని శరీరాన్ని అతనికి తిరిగి వచ్చేటట్టు చేయడమే. ప్రతి ప్రాణి తన శరీరాన్ని అన్నింటికన్నా అధికంగా ప్రేమిస్తుంది. ఏ ప్రేమ కూడా దానితో సమానం కాదు. రాజు నాగకన్యని ప్రేమించి ఉండవచ్చు, రాజ్యం పోయిందని విచారించి ఉండవచ్చు, కానీ తన శరీరాన్ని తిరిగి సంపాదించటం కన్నా ఆయనకి గొప్ప ఆనందం మరేది ఉండబోదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే శవంతో సహా మాయమై బేతాళుడు మళ్ళీ చెట్టెక్కేశాడు. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి కథ మీ అందరినీ కూడా ఆకట్టుకుంది అనుకుంటూ ఉన్నాను. ఈ కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.